ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం. అందరూ సుఖ సంతోషాలతో, ఆయు ఆరోగ్యాలతో సంతోషంగా ఉండాలని బాబా తరపు నుంచి కోరుకుంటున్నాను. ఈరోజు సందేశం ఏమనగా, బిడ్డ, నీకోసమే ఈ మాట. నిన్ను ఏడిపించిన ఆ సమస్యకు ఇప్పుడు అంతమనేది వచ్చింది. ఒంటరిగా జాగ్రత్తగా విను తల్లి అని చెప్పి బాబాగారు మనకు ఒక అద్భుతమైన సందేశాన్ని తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏమిటంటే, బిడ్డ, నీ సమస్యకు పరిష్కారం నేను చూపిస్తాను. ఇన్ని రోజులు నా బిడ్డవైన నీకు కంటినీరు పెట్టిస్తున్న నీ కంటతడికి కారణమైన ఆ సమస్యకు అంతమనేది వచ్చేసింది. ఆ విషయం నీతో పంచుకోవడానికి ఇప్పుడు నీతో వచ్చానమ్మా. నీకు ఎన్నోసార్లు చాలా సంకేతాలు పంపించాను. బిడ్డ, నీకు సమస్యలు అనేవి తాత్కాలికమే. నువ్వు దేనికి కూడా బాధపడకు. ఈ కాలం దాటింది అంటే తప్పకుండా నీకు సంతోషం వస్తుందని. కానీ నీ కన్నిటి మస్కలో నువ్వున్న బాధలో ఇది నీ మెదడుకు ఎక్కలేదు తల్లి. ఇప్పుడు నీకు ధైర్యాన్ని ఇచ్చి నిన్ను ధైర్యపరచడానికి ఈ సాయి నీ దగ్గరికి ఈ మాటతో వచ్చాను. నేను మౌనంగా ఉన్నాను అని నా మీద నమ్మకం కొంచెం తగ్గింది కదా. నీవు నా ఉనికిని ఎప్పుడు అనుభవించగలవో నాపై నీకు నమ్మకం పెరగాలని నేను కూడా కోరుకుంటాను. విశ్వాసం ఎప్పుడు కోల్పోని వారు నిరాశ అనేది ఎప్పటికీ చెందరు. నిరాశ పడనవసరం అవసరం కూడా లేదు. నమ్మకం నిన్ను ఎప్పుడు గెలిపిస్తుందని నువ్వు నమ్మినప్పుడు ఇక నీకు దిగులు ఎందుకుంటుంది చెప్పు. నీ బాబాపై విశ్వాసం ఉంచుకో అని నేను ఎప్పుడు చెప్పినా ఆ మాటను నీవు విన్నంతసేపే విని తర్వాత నీ కష్టం చూసి కన్నీరు కాస్తూ ఉంటావు. ఏది కూడా, ఏ సమస్య కూడా పరిష్కారం లేకుండా పుట్టదు కదా. ఆ పరిష్కారం ఒకసారి ఆలస్యంగా, ఒకసారి త్వరగా రావచ్చు. ఆలస్యం అయ్యింది అంటే త్వరగా వస్తే ఆపద ముంచుకొస్తుందని. కాబట్టి ఆలస్యం అయ్యే కొద్దీ నీకు అనుకూలంగా మారుతుందని ఆలోచించుకోవాలి. నీకు నీ బాబాకై నమ్మకం ఉంటే నువ్వు అనుభవించిన ప్రతి బాధకు ఆయన ఫలితాన్ని ఇస్తాడు అని నువ్వు నమ్ముతావు. ఆయన నన్ను ఆదరిస్తారు, నా సమస్యలకు అండగా ఉంటారు అని నీవు నన్ను తప్పకుండా నమ్ముతావు. నీవు ఉన్న పరిస్థితులలో ఒక్కొక్కసారి అలా ఆలోచించవు కదా. నీకు అర్థం కాని పరిస్థితులు, చాలా పెద్దవిగా కనిపించే సమస్యలు, శాశ్వతంగా అనిపించి నీకు వచ్చే అడ్డంకులు ఎప్పటికీ అవి శాశ్వతం కాదు అని నువ్వు గుర్తుపెట్టుకోవాలి. వాటి నుంచి నిన్ను దూరం చేయటానికి నీ బాబాని నేనున్నాను కదా. నీకు ఇంకెందుకు దిగులు చెప్పు. నీకు వచ్చిన సమస్య చిన్నదే, కానీ నువ్వు భూతద్దం పెట్టి పెద్దదిగా చూస్తున్నావు.
దానివల్ల నేను బాధపడిపోతున్నాను అని ఆరాటపడుతున్నావు. కాబట్టి నీకు అది పదే పదే తలుచుకోవడం వల్ల ఆ సమస్య పెద్దదిగా తెలుస్తుంది. నీ జీవితంలోని అత్యంత ముఖ్యమైన దశ త్వరలో ప్రారంభమవుతుంది తల్లి. అదే ఆనంద దశ. నీకున్న కష్టాలు తొలగిపోయి ఆనందంగా ఉండటానికి నీకు మంచి కాలం వచ్చింది అని గుర్తుంచుకో. నీవు గొప్ప విషయాలు సాధించి ఈ సాయి బిడ్డవి కాబట్టి సంతోషకరమైన జీవితాన్ని జీవించగా నీకు బాధలు ఎందుకు ఉంటాయి చెప్పు. నీకు బాధలు వచ్చినా అవి శాశ్వతంగా ఉంటాయని ఎలా అనుకుంటావు? నన్నే సదా నమ్ముకొని నా నామస్మరణే చేస్తున్న నీవు కన్నీరు పెడుతుంటే నేను గుడ్డివాడిగా చూడకుండా ఉంటానా చెప్పు. నువ్వు నీ కోరికలు, నీ ఆర్తనాదాలు, నీ ప్రార్థనలు అన్నీ నాకు చెబుతూ ఉన్నప్పుడు నేను వినకుండా చెవిటివాడిలాగా ఎలా ఉంటానుకున్నావు? నీ బాధలకు నేను మౌనంగా ఉండనమ్మా. కాబట్టి సాయి మీద పూర్తిగా నమ్మకం ఉంచు. నీకు అతి త్వరలో అద్భుతాలను చూపిస్తానుగా. ఇప్పుడు నువ్వు పడుతున్న చిన్న చిన్న సమస్యలు, గొడవలు, చిక్కులు ఇవన్నీ తాత్కాలికం. తాత్కాలికం అని మాత్రమే గుర్తుపెట్టుకో. నీకు శాశ్వతంగా ఆనందం ఇవ్వటానికి నీకు నీ సాయి అండగా ఎప్పుడూ ఉంటాడు. ప్రతిదీ నీకు చిన్న ముళ్ళు గుచ్చుకున్న అది పెద్ద దెబ్బలా కనిపిస్తుంటుంది. ఒక బంగారు బాట కోసం వెళుతూ ఉన్నప్పుడు ఇలాంటి అడ్డంకులు వస్తూ ఉంటాయి కదా. ఆ నిధిని దక్కించుకోవాలనుకున్నప్పుడు కొద్దిగా కష్టపడంలో శ్రమ లేదు, కష్టం లేదు, కష్టపడి తీరాలని నువ్వు ఒక జీవితం అనే ఒక బంగారం అందుకోవాలి, ఆ జీవితం అంతా సంతోషం నిలుపుకోవాలి అనుకున్నప్పుడు ఇలాంటి చిన్న చిన్న ముళ్ళు లాంటి కష్టాలు వస్తూ ఉంటాయి. వాటిని అస్సలు లెక్క చెయ్యకు. ఇలాంటి సమస్యలకు అస్సలు భయపడకు. ఎవరైనా ఏదైనా సరే నిన్ను భయపెట్టాలని, నిన్ను నిరుత్సాహపరచాలని అన్నా కూడా అస్సలు పట్టించుకోకు. సరేలే, అన్నీ నా బాబాగారు చూసుకుంటారని మనసులో ధైర్యంగా ఉండు. అలా ధైర్యంగా ఉండా కొందరు నిన్ను ఓర్వలేక రెచ్చగొడుతూ ఉంటారు. ఎప్పుడు కూడా అతిగా ఆవేశపడవద్దు. నీ యొక్క కన్నీటికి ప్రతి ఒక్కటి విలువైనదిగా ఉంటుందని గుర్తుంచుకో. నీకు వచ్చిన ఈ జన్మ ఎంతో అద్భుతమైనది కదా. ఆ జీవితాన్ని, జన్మని సార్థకం చేసుకోవాలంటే ప్రతి క్షణం సంతోషంగా ఉండాలి. భగవంతుడు నీ జన్మకు ఇచ్చినది ఎందుకు? నిన్ను సంతోషంగా జీవించడానికి. కానీ నువ్వు ఎప్పుడు ఏదో ఒకటి ఆ భగవంతుని నిందిస్తూ దుఃఖిస్తూ ఉంటావు. అది సమంజసం కాదు తల్లి. ఎప్పుడు కూడా అది సరైన పద్ధతి కాదు. ప్రతి సమస్యకు పరిష్కారం ఉంటుంది. ప్రతి బాధకి బాధ తర్వాత సంతోషం ఉంటుందని ముందడుగు వేయి. తప్పకుండా నీకు రోజా తోట లాంటి అందమైన పూలవనం కనిపిస్తుంది.
కానీ తర్వాత రోజులన్నీ నీకు సంతోషకరంగా ఉంటాయి. భగవంతుడు ఏదైతే నీకు ఇస్తాడో దాంట్లో సంతోషాన్ని వెతుక్కో. ఇక నీకు దిగులు అనేది ఉండదు, సంతృప్తి ఉంటుంది. భగవంతుడు ఇచ్చిన దానిని నీకు భగవంతుడు నీకు ఏది చేరుస్తారో అదే నీది అని అనుకో. రాని దానికోసం, లేని దానికోసం దిగులు చెంది బాధపడకు. అది నీ బాధకు ముఖ్యమైన కారణం. కాబట్టి ఈ విషయాలని మనసులో ఉంచుకో. ఇప్పటి నుంచి గుర్తుపెట్టుకో తల్లి. ఈ మాటలు విన్నావు కదా, ఇవి నీ మనసులో నాటుకొని ఉంటే ఇక నుంచి నీకు కన్నీరు అనేదే రాదు, బాధ అనేదే మనసులో నిలవద్దు. అంత సంతోషంగా ఉండటానికి ఏదైతే చేయాలో ఆ పనులు చేస్తావు. సంతోషంగా నీ మనసును ఉంచుకుంటావు. నువ్వు సంతోషంగా ఉంటే నీ ఇంట్లో వాళ్ళు అందరూ ఆనందంగా ఉంటారు. దానివల్ల నీ కుటుంబమే ఆనందమయంగా ఉంటుంది కదా. ఇదే కదా తల్లి నువ్వు కోరుకునేది. ఇక నుంచి అలాగే ఉండు. అలాగే నీ ప్రతి క్షణం, ప్రతి జీవితం, ప్రతి అడుగు అన్ని అనుకూలంగా నీకు నేను చూసుకుంటాను, నేను ఏర్పరుస్తాను. అడవిలో పుట్టిన సింహానికి జింక ఆహారం. కానీ ఆ జింకను తప్పించుకునేందుకు దానికి వేగాన్ని ఇచ్చాడు భగవంతుడు. దాన్ని దీన్ని అడవిలో ఎందుకు పుట్టించాడు? సమస్య అనేది జింకకు ఉంది, కానీ దాని పరిష్కారం కూడా భగవంతుడే ఇచ్చాడు. ఈ విషయాన్ని నువ్వు ఎప్పుడు మనసులో ఉంచుకోవాలి బిడ్డ. ఇది నువ్వు తెలుసుకున్నప్పుడు నీకు దుఃఖం అనేది ఉండదు. జింక వలె పరిగెడుతూ నీ జీవితాన్ని ఆనందంగా పచ్చపైరులా మంచిగా మలుచుకోవచ్చు. నీ జీవితం అంతా పచ్చని పొదరిల్లులాగా మారుతుంది. ఒకవేళ పచ్చదనంలో ఏదైనా ముళ్ళు ముట్ర ఉన్నా ఈ సాయి చెయ్యి అడ్డు పెట్టి మరీ నిన్ను కాపాడుకుంటాడు. నీ బాబా నీతో తోడు ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. ఓం సాయిరామ్. సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై.